సింగరేణి హైస్కూల్ సెక్టార్ టూ లో స్కావెంజర్ గా పనిచేస్తున్న ధనాల రామారావు జూలైలో తన పదవీ విరమణ సందర్భంగా బుధవారం పాఠశాలలో పదవీ విరమణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా R G one senior personnel manager M Ravinder Reddy పాఠశాల కరెస్పాండెంట్ గా మేనేజ్మెంట్ తరపున హాజరై పదవి విరమణ పొందుతున్న రామారావును శాలువాతో సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముప్పై ఏడు సంవత్సరాలుగా స్కావెంజర్ గా పనిచేసిన రామారావును ప్రశంసించారు. పదవి విరమణ అనంతరం తన శేష జీవితం సంతోషంగా గడపాలని కోరుకున్నారు.
ఇక్కడ ఉపాధ్యాయ వృత్తి ఎంతో పవిత్రం, మన అందరికీ సొసైటీలో తెలుసు. అదే పాఠశాలలో స్కావెంజర్, మనం పాకి పని అని అంటాం తెలుగులో, కానీ దానికి కూడా సమున్నతమైనటువంటి స్థానం ఇప్పుడు సొసైటీలో ఇస్తున్నారు. ఒకరోజు దేశ ప్రధాని వాళ్ళ కాళ్ళు కడిగి సన్మానం చేసినటువంటి రోజు. అంటే ఉపాధ్యాయ వృత్తి ఎంత పవిత్రమైందో ఆ మన చేసే పారిశుద్ధ పని కూడా అంత పవిత్రంగా మనం వాళ్ళని చూడాలని ఒక సంకేతాన్ని దేశ ప్రధాని ఇచ్చిండు. సో అట్లాంటి స్కావెంజర్ మన పాఠశాలలో పనిచేసి పదవీ విరమణ పొందుతున్న సందర్భంగా మీరు వీరందరూ కలిసి ఒక ఫ్యామిలీగా వారికి సన్మానం చేయడం, తగిన రీతిలో బహుమతులు ఇవ్వడం, ఇవన్నీ నిజంగా చాలా సంతోషం.
ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు సంతోష్, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు.